నమస్కారం, RTI9 news కి స్వాగతం. గడిచిన 48 గంటల్లో జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసాయని కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. సింగూర్ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మెదక్ జిల్లా ఆరెంజ్ అలర్ట్లో ఉందని, లో లైన్ రోడ్లు, కల్వర్టులు, కాజ్ వేలు, వరద ప్రవాహ ఉధృతి ఉన్నందున భద్రత కట్టుదిట్టం చేశామని, ప్రజలు దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని, సింగూర్ ప్రాజెక్టు నీటిమట్టం క్రమేపీ పెరుగుతుంది. 43,000 క్యూసెక్కుల నీటిని సింగూర్ నుంచి విడుదల చేయడం జరిగిందని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. అధికార యంత్రాంగం ప్రజల సహాయక చర్యల్లో నిమగ్నమై ఉందని కలెక్టర్ రాహుల్ రాజ్ స్పష్టం చేశారు. కౌడిపల్లి మండలం తునికి గ్రామంలో వర్షానికి కూలిన ఇంటిని పరిశీలించిన అనంతరం ఊర చెరువు అలుగును నర్సాపూర్ ఆర్డీఓ మహిపాల్ రెడ్డి సంబంధిత తహసీల్దార్తో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధైర్యపడవద్దని, ప్రభుత్వ యంత్రాంగం సహాయక చర్యల్లో నిమగ్నమై ఉందని తెలిపారు. పురాతన ఇండ్లలో నివసించే వారిని ముందే గుర్తించడం జరిగిందని, ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకుండా చర్యలు తీసుకుంటూ వారికి పునరావాసం కల్పించడం జరిగిందన్నారు. ఊర చెరువును పరిశీలిస్తూ అధికారులకు పలు సూచన చేశారు. సింగూర్ నీటి ప్రవాహ ఉధృతి పెరుగుతుందని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలన్నారు. అత్యవసరం అయితే తప్ప బయటకు రావద్దని, దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని, సింగూర్ నీటి మట్టం పెరుగుతుందని, సింగూరు ప్రాజెక్టు నుండి 43,000 క్యూసెక్కుల నీరు విడుదల చేయడం జరిగిందన్నారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సగం మండలాల్లో భారీ, అతి భారీ వర్షం పడ్డది. సో వాటిలో అంతా కూడా మనకి ఎక్కడెక్కడైతే రోడ్స్, కల్వర్ట్స్, కాజ్వేస్ సో ఇవన్నీ ఓవర్ఫ్లో అయినాయో సో అక్కడంతా కూడా మనం ట్రాఫిక్ని అంతా కూడా అక్కడ ఆపడం జరిగింది. ఈరోజు కొద్దిగా వర్షాలు నిన్నటి నుంచి కొద్దిగా తక్కువ ఉండడం వల్ల ఎక్కడెక్కడైతే వాటర్ రిసీడ్ అయిందో సో అక్కడంతా కూడా మళ్ళీ ట్రాఫిక్ ఫ్లోని మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. బట్ రానున్న 48 గంటలలో కూడా వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం ఇంకా కూడా మన జిల్లా ఆరెంజ్ అలర్ట్లోనే ఉంది. సో అందరు కూడా దయచేసి రిక్వెస్ట్ ఏంటి అనేసి అంటే అత్యవసరం అయితే తప్పితే బయటికి రావద్దు అనేసి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. బట్ మన జిల్లాలోనే కాకుండా మనం వేరే దగ్గర కూడా చూస్తూ ఉన్నాం. ఏంటి అంటే దూర ప్రాంతాలకి వేరే జిల్లా వాసులు మహారాష్ట్ర కానివ్వండి, వేరే ఇతర ప్రాంతాలకు వెళ్ళి కూడా అక్కడ కూడా వాళ్ళు ఈ అధిక వర్షాల వల్ల వస్తున్న వరదలలో చిక్కుకొని కూడా చనిపోవడం జరిగిన సంఘటన కూడా మనకు పార్ట్లీ డ్యామేజ్ అయినట్టు కూడా మనకి రిపోర్ట్ ఉంది. సో ఓల్డ్ హౌసెస్ ఏమైనా ఉంటే సెక్రటరీస్ అందరు కూడా ఇంటింటికి సర్వే చేయమని చెప్పినాం. పాత పాడుబడిన ఇల్లు ఏమైనా ఉన్నట్టయితే కూడా వాళ్ళని రిహాబిలిటేషన్ సెంటర్లో పెట్టి టెంపరీ అరేంజ్మెంట్స్ అంతా కూడా చేయమని చెప్పినాం. ప్రజలు కూడా ఏమైనా ఇల్లు కూలిపోయేటట్టు ఉంటే కూడా సెక్రటరీని కాంటాక్ట్ అయ్యి టెంపరీ షెల్టర్స్లో వాళ్ళందరూ కూడా వెళ్ళాలని కూడా వాళ్ళని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కడ డేంజర్ లేదా?
మీకు విజ్ఞప్తి ఏంటంటే, దూర ప్రాంత ప్రయాణాలు ఏమైనా ఉంటే దయచేసి వాయిదా వేసుకోండి. సో మన దగ్గరనే కాదు, మన చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. సో అక్కడ ఏమైనా కార్యక్రమాలు ఉన్నా, వేరే జిల్లాలలో ఏమైనా కార్యక్రమాలు ఉన్నా కూడా దయచేసి వాయిదా వేసుకోండి. ఈ వర్షాలు మొత్తం అంతా కూడా తగ్గుముఖం పట్టినాకనే ఏమైనా ప్రయాణాలు ఉంటే కూడా పెట్టుకోవాలనేసి కూడా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడెక్కడైతే మనకి ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వచ్చిందో మ్యాక్సిమం అన్ని ప్లేసెస్లో రిస్టోరేషన్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని ప్లేస్లో ఆల్రెడీ సబ్మర్జ్ అయ్యి ఉంటే అవి వాటర్ కొద్దిగా తగ్గంగానే అక్కడ కూడా రిస్టోర్ చేయడం జరుగుతుంది. సో అవే కాకుండా రోడ్స్ ఏవేవైతే దెబ్బతిన్నాయో, సో తాత్కాలికంగా ఈ వాటర్ కొద్దిగా రిసీడ్ కాగానే 2-3 రోజులలో తాత్కాలిక పనులన్నీ కూడా చేయడం జరుగుతుంది. పర్మనెంట్గా కూడా ఏమేమి రిస్టోరేషన్ పనులు చేయాలో అవన్నీ కూడా చేయడం అనేది కూడా జరుగుతుంది.